ప్రేక్షక దేవుళ్లకు నా శుభాకాంక్షలు, శుభోదయాలు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి మెసేజ్ చెప్పడానికి నేను ముందుకొచ్చేసాను. అదేమిటంటే, మీ డేట్ ఆఫ్ బర్త్లు ఏడు కానీ పదహారు కానీ ఇరవై ఐదు తారీఖుల్లో మీరు జన్మించినట్లయితే మీరు గొప్ప విజేతలుగా సమాజంలో నిలుస్తారు. అయితే సెవెంత్ పుట్టిన ఒక జాతీయ క్రీడాకారుడు, ఒక వరల్డ్ కప్ టూ టైమ్స్ ఛాంపియన్స్గా నిలిపిన వ్యక్తి, గొప్ప అభిమానుల్ని సంపా సంపాదించుకున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి, వన్ అండ్ ఓన్లీ ఒక లెజెండరీ పర్సన్ ఎంఎస్ ధోని గారి గురించి ఈరోజు మన టాపిక్లో మాట్లాడుకుందాం. అయితే ఎంఎస్ ధోని గారు డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే ఏడు ఏడో నెల. ఎంఎస్ ధోని గారు డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే ఏడు ఏడో నెల పంతొమ్మిది ఎనభై ఒకటిలో వారు జన్మించారు. అయితే ఆ డేట్ ఆఫ్ బర్త్కున్న వాల్యూస్ ఒకసారి చూద్దాం. అతను ఏడు పుట్టాడు. ఏడు అంటే బర్త్ నెంబరు. డెస్టినీ నెంబర్ వచ్చేసరికి seven plus seven plus one plus nine plus eight plus one plus equal to thirty three. అంటే అతని బర్త్ నెంబర్ బర్త్ నెంబర్ వచ్చేసి సెవెంత్, డెస్టినీ నెంబర్ వచ్చేసేసరికి థర్టీ త్రీ, అంటే సిక్స్. ఈ నెంబర్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ నెంబర్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ అతని పేరు తీసుకుంటే ఎంఎస్ ధోని అనే పేరు సెవెన్ లెటర్స్తో ఉంది. అతను పుట్టింది సెవెన్, అతని పేరు సెవెన్ లెటర్స్, అతని జెర్సీ నెంబర్ సెవెన్. టోటల్గా అతనికి సెవెన్ నెంబరే పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారు? మిగతా వాళ్ళు పెట్టుకుంటారు, కానీ ఆ నెంబరే ఎందుకు గొప్పగా చెప్పుకుంటున్నారు సెవెన్ నెంబర్ అంటే? దాని దగ్గర నా నా దగ్గర ఆన్సర్ ఉంది. అదేంటంటే అతని సక్సెస్ నెంబర్ వచ్చేసి సెవెన్. బర్త్ నెంబర్ కాదు నేను చెప్పేది, సక్సెస్ నెంబర్ అనేది సెవెన్. అతని కువ్వా నెంబర్ వచ్చేసేసరికి ఎయిట్. గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. అయితే ఈ సబ్జెక్టు మీరు జాగ్రత్తగా వినాలి. వింటేనే నేను చెప్పేదానికి మీకు అర్థమవుతుంది, నేను చెప్పిన మాటలకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు సబ్జెక్టు ఇంత ఇంత గొప్ప సబ్జెక్ట్ అని మీకు రుజువు అవుతుంది, అర్థమవుతుంది. దాన్ని బట్టి మన విలువ మీకు అర్థమవుతుంది. మిత్రులారా, జాగ్రత్తగానండి. అయితే ఎంఎస్ ధోని పేరు తీసుకుంటే చాల్డియన్లో ట్వంటీ నైన్ నెంబర్ ఉంది. పైథాగరస్లో అతని నెంబరు థర్టీ సెవెన్ నెంబర్ ఉంది. అతను ఒక కూల్ పర్సన్ అంటారు కదా, ఇప్పుడు స్పోర్ట్స్ క్రికెట్ వచ్చేటప్పుడు చూసే ఉంటారు, ఎంఎస్ ధోని ఎంఎస్ ధోని చాలా కూ కూల్ పర్సన్ అంటారు. ఎందుకంటారంటే ట్వంటీ నైన్ నెంబర్ ఉంది. ట్వంటీ నైన్ నెంబర్ అంటే చంద్ర సంఖ్య అంటారు. చంద్ర సంఖ్య ఇటు కేతు సంఖ్య కలిస్తే టాప్ పొజిషన్కి తీసుకెళ్తానికి మెండుగా అవకాశాలు ఉన్నాయి. అయితే అతను కూల్ పర్సన్, కానీ నాయకుడి లక్షణాలు మెండుగా ఉన్నాయి. అతని క్యాప్టెన్సీలో టూ టైమ్స్ వరల్డ్ కప్ తెచ్చిన వ్యక్తి ఎంఎస్ ధోని గారు. ఎందుకు అతని నాయ నాయకుడు లక్షణాలంటే మనం గత వీడియోలు చెప్పుకున్నాం, థర్టీ సెవెన్ నెంబర్ గురించి గొప్పగా చెప్పుకున్నాం, the leader number అని కూడా చెప్పాను. అదే నెంబరు ఎంఎస్ ధోని గారికి కూడా ఉంది. తర్వాత వచ్చేసి మనం మెయిన్ సబ్జెక్ట్ పిరమిడ్ సిస్టానికి వెళ్దాం. పిరమిడ్ సిస్టానికి వెళ్తే అతను starting number four, ending number one, top number fifty seven. వీటన్నిటిని ప్లస్ చేసుకుంటే ఎయిట్ నెంబర్. ఎయిట్ నెంబర్ అంటే అతని కువ్వా నెంబర్కి మ్యాచ్ అవుతుంది. తర్వాత వచ్చేసి పైన టాప్ నెంబర్ ఉంది కదా, త్రీ నెంబరు. ఆ త్రీ నెంబర్ వచ్చేసి ఈ సెవెన్కి మ్యాచ్ అవుతుంది. అంటే seven plus three equal to one. అంటే సూర్యుడు బతికు బయటకు వస్తున్నాడు. సూర్య నెంబర్ బయటకు వస్తుంది. సూర్య నెంబర్ అంటే మనల్ని తీసుకెళ్లి టాప్ పొజిషన్లో కూర్చోబెట్టే నెంబరే సూర్య నెంబర్, వన్ నెంబర్. ఈ విశ్వానికి రారాజు సూర్య భగవానుడు. అతని నెంబరు టాప్ పొజిషన్కి వచ్చింది. ఈ అంటే సెవ సెవెన్ అండ్ త్రీ ఈ రెండు కలిస్తే వన్ నెంబర్ బయటకు వస్తుంది. అందుకే అతను అగ్రస్థాయికి టీం జట్టును అందరిని కలిసి తీసుకెళ్లిన వ్యక్తి M S Dhoni. India world cup తెచ్చిందంటే దానికి కారకుడు ఎంఎస్ ధోని గారని మనం చెప్పుకోవచ్చు. మిత్రులారా, మీరు బాగా అర్థం చేసుకోండి. ఏడో నెంబర్కి మిత్ర సంఖ్యలంటే ఫస్ట్ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఎగ్జాంపుల్ చెప్పాను, రెండు రెండు బర్త్లో పుట్టిన పవన్ కళ్యాణ్ పేరు వచ్చేసి ముప్పై నాలుగో నెంబర్ ఉంది, మ్యాచ్ అయింది, సక్సెస్ఫుల్. తర్వాత వచ్చేసి థర్టీ సెవెన్లో పేరుంది అబ్దుల్ కలాం గారికి, the leader person అయ్యారు. తర్వాత వచ్చేసి ఎంఎస్ ధోని గారికి వచ్చేసేసరికి ఇక్కడ ఏడో నెంబరు పిరమిడ్లో మూడో నెంబరు రెండు మ్యాచ్ అయిన సక్సెస్ఫుల్ లీడర్ అయ్యాడు అతను.
క్రీడా క్రీడా రంగంలో మొదటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. టూ టైమ్స్ వరల్డ్ కప్ తెచ్చాడంటే మీరే ఆలోచించాలి. అందుకే వాళ్ళు న్యూమరాలజీని బట్టే నెంబర్స్ తీసుకుని జెర్సీ నెంబర్లు మీద వాళ్ళ నెంబర్లు తీసుకున్నారు. అందుకే ఆ నెంబరు ప్రభావం వల్ల మంచి ప్రజల పట్ల ఆదరణ, నాయకు నాయకుడు లక్షణాలు, తర్వాత వచ్చేసి cool person, cool and intelligent person, very genius person ఎవరంటే m. S. Dhoni అని మనం చెప్పొచ్చు. మిత్రులారా, ఈ సబ్జెక్ట్ ఎందుకు చెబుతున్నా అంటే ఇంత స్పష్టంగా ఏ న్యూమరాలజిస్టు చెప్పడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేను చక్కగా వివరించి చెబుతున్నాను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని మంచి విజయాలు పొందండి. మీ పేరు కూడా ఏ సంఖ్యలో ఉన్నాయో ఒకసారి చూసుకోండి. సెవెంత్ పుట్టారా, మీ పేరు ఏ నెంబర్లో ఉండాలి ఇప్పుడు చెప్పాను. ఆ నెంబర్లో ఉంటేనే విజయాలు మీకు అందుతాయని నా ఛానల్ ద్వారా మీకు ఈరోజు మంచి మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. అలాగే కందుకూరి వీరేశలింగం పంతులు వినే ఉంటారు. గతంలో మన జాతికి నాయకుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు కూడా సిక్స్టీన్ పుట్టారు. కందుకూరి వీరేశలింగం పంతులు సిక్స్టీన్ పుట్టారు. నాలుగో నెల పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో అతను జన్మించారు. అతను సక్సెస్ నెంబర్ వన్ నెంబర్. అతని సక్సెస్ నెంబర్ వన్ నెంబరు. అతని పేరు వచ్చేసేసరికి సెవెంటీ త్రీ నెంబర్లో ఉంది. అందుకే కరు కందుకూరి వీరేశలింగం పంతులు గారు మీరు చూసే ఉంటారు, పోస్ట్ ఆఫీసులో స్టాంప్స్ పైన అతని పేరును అతని ముద్ర ఉండిద్ది. పోస్ట్ ఆఫీసులో స్టాంపులు ఉంటాయి కదా, లెటర్స్, ఉత్తరాలు, వాటి పైన అతని స్టాంప్ ఉండిద్ది కందుకూరి వీరేశలింగం పంతులు అని. ఆయన చాలా గొప్ప వ్యక్తి. అతను కూడా సెవెంత్ పుట్టాడు, సిక్స్టీన్ పుట్టాడు. అతని success sixteen four month four ninety eighty sorry eighty forty ఎయిట్లో అతను జన్మించారు. అయితే అతను కూడా అంత గొప్ప వ్యక్తి ఎందుకయ్యారు? మన జాతి నాయకుడు అంత గొప్ప వ్యక్తి ఎందుకయ్యాడంటే అతనికి సక్సెస్ నెంబర్ వన్ వచ్చింది. అతని పేరు వచ్చేసరికి సెవెంటీ త్రీలో ఉంది చాల్దియాన్లో. కందుకూరి వీరేశలింగం పంతులు అనే పేరు సెవెంటీ త్రీ నెంబర్. అయితే పైథాగరస్ వచ్చి తీసుకునేసరికి అతనికి నైంటీ సెవెన్ నెంబర్ ఉంది. అంటే ఇక్కడ భర్త నెంబర్ మ్యాచ్ అవుతుంది, ఇటు ఈ చాల్దియాన్లో పేరు సక్సెస్ నెంబర్కి మ్యాచ్ అవుతుంది. అది మిత్రులారా మీరు గమనించండి. గమనించి అసలు సబ్జెక్ట్ అనేది ఎంత నూరుకి నూరు పాళ్ళు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో చెప్తున్నాను నేను. ఈ సబ్జెక్టు మీరు జాగ్రత్తగా విన్నట్లయితే మీరు కూడా మీ పేరు సరిచేసుకోండి. సరి చేసుకుని మీరు ముందుకెళ్ళగలిగితే మంచి లైఫ్ లీడ్ చేస్తారు. అయితే సెవెంత్ పుట్టినోళ్ళు క్రీడారంగమే కాదు, వైద్య రంగంలో కూడా టాప్ పొజిషన్గా వచ్చే అవకాశాలు మెండుగున్నాయి. సెవెంత్ సెవెంత్ పుట్టినోళ్ళు డాక్టర్స్ చేస్తే కానీ, లేకపోతే బీఎస్సీ నర్సింగ్లు కానీ చిన్న చిన్న చేసుకున్నా కూడా మంచి పొజిషన్కి వచ్చి అగ్రస్థాయిని చూసే అవకాశం మెండుగా ఉన్నాయి. మీరు అది గమనించుకోవాలి. కందుకూరి వీరేశలింగం బాల్య వివాహ వివాహాల గురించి అరికట్టిన వ్యక్తి ప్రథమ మన జాతీయ నాయకుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆయన చదువుకి ఎంతో విద్యావంతుడాడు, ఉపాధ్యాయుడు. ఆయన ఒక టీచర్, ఆయన ఒక ప్రిన్సిపాల్ చేశాడు. అంత మంచి వ్యక్తి కందుకూరి వీరేశలింగం. మన సబ్జెక్ట్ అనేది ఈ న్యూమరాలజీ ద్వారా ఏం చెప్పదలుచుకున్నానంటే, సబ్జెక్టు చాలా సబ్జెక్టు ప్రకారమే మన జీవితం అనేది అడుగులు వెయ్యాలి. న్యూమరాలజీ ద్వారా పేరు మార్చుకుని మనం ముందుకెళ్ళగలిగితే గొప్ప విజయ అవకాశాలు ఉంటాయి. న్యూమరాలజీలో సంఖ్యలే కాదు, పిరమిడ్ నెంబర్ ఎప్పుడైతే మనిషికైతే తన భర్త నెంబరో డెస్టినీ నెంబరో పిరమిడ్లో వస్తుందో వాళ్ళు మంచి లైఫ్ లీడ్ చేయటానికి మెండుగా అవకాశాలు ఉన్నాయని నేను వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, ఒకసారి గమనించండి. ఇద్దరు ఒక టూ పర్సన్స్ గురించి ఈరోజు చెప్పాను. M. S. Dhoni గారు, కరో కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి. ఇద్దరు కూడా అతను సెవెంత్ పుట్టాడు, ఇతను సిక్స్టీన్ పుట్టాడు. అది మీరు గమనించుకోవాలి. సెవెంత్ డేట్ ఆఫ్ బర్త్లు ఎవరైతే పుడతారో వాళ్ళు ఎక్కువగా వైద్య రంగాల్లో ఎక్కువగా రాణించే అవకాశాలు మెండుగున్నాయి. క్రీడా రంగమైనా వైద్య రంగమైనా వీళ్ళు మంచి స్టాంప్ వేస్తారు, మంచి విజేతలు వీళ్ళు. సెవెంత్ అంటే ప్రతిభావంతులు, విజేతలుగా నిలుస్తారు వీళ్ళు, మంచి అగ్రస్థాయిని చూస్తారు. అందుకని మీరు కూడా మీ పేర్లు సెవెంత్కి లక్కీ నెంబర్స్ చెప్పాను నేను. రెండో నెంబరు, మూడో నెంబరు మొదటి ప్రయారిటీగా ఈ నెంబర్స్ని మనం తీసుకోవాలి. సెవెంత్ పుట్టిన వాళ్ళకి రెండో నెంబరు వెరీ మంచి సక్సెస్ని ఇస్తుంది, వెరీ కూల్ నెంబరు. అతను డెస్టినీ నెంబరు m. S. Dhoni గారిది సెవెన్ బై సిక్స్ కాంబినేషన్లో అతను పుట్టాడు. కానీ అతని పేరు మట్టుకి సక్సెస్ నెంబర్లు పెట్టుకోగలిగాడు. సక్సెస్ నెంబర్లు పెట్టుకోగలిగాడే కానీ పెట్టుకున్నాడు కానీ అందుకే ఆయనకి అంత సక్సెస్ వచ్చిందని మనం చెప్పవచ్చు. అతను పిరమిడ్ నెంబర్ వచ్చేసేసరికి త్రీ వచ్చింది. అది గొప్ప విషయం. అతని పేరు కూడా సెవెన్ లెటర్స్తో స్టార్ట్ ఉన్నాయి. సెవెన్ లెటర్స్, ఎంఎస్ ధోని అనే పేరు సెవెన్ లెటర్స్. అతని పేరు వాల్యూ వచ్చేసరికి అక్కడ టూ నెంబర్ వచ్చింది, ఇక్కడ పిరమిడ్లో త్రీ నెంబర్ వచ్చింది. ఈ సెవెన్కి ర్యాకెట్ లాగా దూసుకెళ్ళి అని మనం చెప్పొచ్చు. సెవెన్కి ఇటు రెండు మ్యాచ్ అవుతుంది, ఇటు త్రీ మ్యాచ్ అవుతుంది. అందుకే అంత మంచి వ్యక్తి అయ్యారు ఎంఎస్ ధోని గారు. అయితే ఈ వీడియో మీరు జాగ్రత్తగా చూసి చూడటమే కాదు, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి తెలియజేస్తే వాళ్ళు కూడా మంచి వ్యక్తిని, రైట్ పర్సన్ కలవాలి. రైట్ టైంలో రైట్ పర్సన్ కలిసినప్పుడే మంచి సక్సెస్ వస్తుంది. అది గమనించుకోవాలి. మన అందమైన జీవితంలో అందమైన పేరు ఉండాలి. ఇది నా ఛానల్ ద్వారా మీకు మంచి మెసేజ్గా నేను చెప్పదలుచుకుంటున్నాను. విద్యాసాగర్, సంఖ్యాశాస్త్రవేత్త, న్యూమరాలజిస్ట్.